జై భీమ్. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, గతంలో రాయదుర్గం నియోజకవర్గంలో కమిషనర్గా పనిచేసినటువంటి వ్యక్తి దివాకర్ రెడ్డి గారు ఎలక్షన్ అనంతరం ఆయన మరీ ఇక్కడికి కమిషనర్గా రావడం జరుగుతుంది. దీన్ని ముఖ్యంగా బహుజన్ సమాజ్ పార్టీ గతంలోనే తీవ్రంగా ఖండించింది, ఇప్పుడు కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకబ్బా అంటే వైసీపీ ప్రభుత్వంలో అనేకమైన అన్యాయాలు, అక్రమాలకి పాల్పడి ఎన్నో అక్రమ లేఅవుట్ల పైన కావచ్చు, ఉద్యోగస్తుల పైన కావచ్చు, కార్మికుల పైన కావచ్చు, ఎవరికి ఎటువంటి న్యాయం అనేది జరగలేదని చెప్పేసి రాయదుర్గం ప్రజలకి తెలుసు, ఉద్యోగస్తులకు తెలుసు, కార్మికులకు తెలుసు. ఈ అక్రమ లేఅవుట్లు వేసిన యాజమాన్యానికి తెలుసు, దాని నుంచి మోసపోయిన ప్రజలకు తెలుసు. ఈరోజు ప్రభుత్వ భూమిని ఎంతోమంది నాయకులు, కొన్ని పార్టీలకి చెందిన నాయకులు ఆక్రమించుకున్నారు. ఈ విషయాన్ని ఇప్పుడున్న కమిషనర్ గారికి నేను మెమరాండం ఇవ్వడం జరిగింది. మున్సిపల్ ఆఫీసర్ ముందు ధర్నా కూడా చేయడం జరిగింది. దీన్ని ఆగస్టు 15 లోపల మొత్తం అంతా నేను జరిగిన అన్యాయాల్ని, అక్రమాలన్నీ అరికట్టి ప్రభుత్వ భూముల్ని, మున్సిపాలిటీకి సంబంధించిన భూముల్ని మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అని కూడా ఇప్పుడున్న కమిషనర్ హామీ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇంతవరకు అయితే ఏమీ జరగలేదు. గతంలో అన్యాయాలకి, అక్రమాలకు పాల్పడిన అదే కమిషనర్ దివాకర్ రెడ్డి గారిని తీసుకువచ్చి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అనేది అక్కడ నియమిస్తా ఉంది. దీని వెనక అంతరాయం ఏంటనేది బహుజన్ సమాజ్ పార్టీకి అర్థం కావడం లేదు, మాకు అర్థం కావడం లేదు. సామాన్య మానవులు గతంలో మున్సిపల్ ఆఫీస్కి పోయి వర్క్ చేసుకోలేని పరిస్థితి. అలాంటిది ఆయన పైన ఎన్నో ఆరోపణలు ఉన్నప్పుడు కూడా ఈ ప్రభుత్వము ఆయన్నే ఎందుకు నియమించింది అదైతే నాకు అర్థం కావడంలే. అంటే ఆ ప్రభుత్వము ఈ ప్రభుత్వం కుమ్మక్కైందా, లేకుంటే అవినీతి పరుల్ని ప్రోత్సహిస్తా ఉందా? గతంలో అన్యాయము అక్రమాలకు పాల్పడినారని చెప్పేసి ఈరోజు టీడీపీ ప్రభుత్వాన్ని రాయదుర్గంలో అధికారంలోకి తేవడం అనేది, ప్రజలు అధికారంలోకి తేవడం అనేది జరిగింది. అలాంటి ప్రజలకి న్యాయం జరగాలన్నా ఒక నీతి నిజాయితీ పరుడైన అధికారి అనేది, ఒక కమిషనర్ అనేది రాయదుర్గానికి ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అయ్యా, ప్రభుత్వానికి, ఎమ్మెల్యే సీనాన్నకి, అదేవిధంగా కలెక్టర్ గారికి, ఆర్టీ గారికి కూడా నేను తెలియజేస్తున్నా, దయచేసి మీ నియామకాన్ని ఆపండి. లేదు, రాయదుర్గానికి అవినీతి పరులే కావాలా అని మీరు కోరుకుంటే కొనసాగించండి. బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యమ రూపంలో మీకు సమాధానం చెప్తుందని చెప్పేసి తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.